Hi, hello, welcome to Geetha Gallery. ఈరోజు హెల్తీగా కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకును బాగా కడిగి ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ఎండు కొబ్బరి, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఎండు కారం,
ఉప్పు సరిపడేంత.
అన్నీ మిక్సర్ జార్లో వేసి బాగా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలానే రుచిగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఒక స్పూన్ మినపప్పును వేసుకోండి. కొద్దిగా ఇంగువ, తర్వాత గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో వేయించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి వేడివేడి అన్నంలోకి, ఇడ్లీకి చాలానే టేస్టీగా ఉంటుంది. ఇది మనం నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది, కానీ ఫ్రెష్నెస్ అనేది ఒక నెల చాలానే బాగుంటుంది. కరివేపాకు పొడి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేయండి. జార్లో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ చేసుకోవచ్చు. tasty and healthy కరివేపాకు పొడి రెడీ.